హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో మీకు మునక్కాయ మసాలా గ్రేవీ అనేది చూపిస్తాను. చాలా బాగుంటుంది. ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసుకున్నారంటే రైస్ లేకి, చపాతీలేకి, రాగి సంగట్లేకి కూడా చాలా బాగుంటుందండి. మేము ఎక్కువగా ఈ విధంగానే చేస్తాను. మీరు ఈ విధంగా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది నేను అనుకుంటున్నాను. మరి ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తానండి. చాలా ఈజీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎవరికైనా ఇష్టం లేని అనేది మునక్కాయ అనే అంటే ఇష్టం లేకుండా ఉన్న వాళ్ళు ఉంటే ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది. మరి ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ఇప్పుడు ముందుగా మునక్కాయలు కట్ చేసుకొని ఈ విధంగా ఉడికించుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం మీడియం సైజులో ఇట్లా ఉడికించుకోవాలి. ఉడికేటప్పుడు కాస్త కల్లుప్పు వేసుకొని ఉడికించుకోవాలి. ఇట్లా ఈ విధంగా ఉడికితే చాలు, మనం పక్కనైతే పెట్టేసుకుందాము. ఇప్పుడు వీటికి కాస్త మసాలా అనేది ఏర్పాటు చేసుకుందామండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో మూడు స్పూన్లు అయితే పల్లీలు వేసుకుందాము. ఈ పల్లీలు అనేటివి కాస్త వేగనివ్వాలి. వేగేటప్పుడు మనము మంట ఎక్కువ పెట్టకుండా కాస్త సిమ్ములో పెట్టేసుకొని వేయించుకోవాలి. ఇట కాస్త కొద్దిగా వేగిన తర్వాత అందులో రెండు స్పూన్లు ధనియాలు అయితే వేసుకోవాలి. ఈ ధనియాలు కూడా కాస్త వేగనివ్వాలండి. ఇట్లా ధనియాలు కాస్త వేగిన తర్వాత ఒకటి లవంగం అయితే వేసుకుందాం. మరీ ఎక్కువ వేసుకుంటే మసాలా గ్యాస్ స్టవ్లు ఎక్కువైతుంది. ఇట్లా లవంగాలు రెండు వేసుకుందామండి. ఇట్లా ఈ విధంగా రెండు వేసుకున్నాక కొద్దిగా మసాలా చెక్క అనేది వేసుకోవాలి. ఇట్లా ఈ విధంగా వేసుకున్న తర్వాత మసాలా చెక్క కొద్దిగా కొద్దిగా అది వేసుకో ఎక్కువ వేసుకుంటే బాగుండదు. అలాగే కాస్త వెండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ కొద్దిగా వేసుకొని ఇలా వేయించుకోవాలి. ఇవి కాస్త బాగా వేగిన తర్వాత అందులో మనం రెండు స్పూన్లు అయితే నువ్వులు వేసుకుందాం. తెల్ల నువ్వులు తెల్ల నువ్వులు వేయడం వల్ల అనేది గ్రేవీ బాగా చిక్కగా బాగుంటుందండి. అందుకు తెల్ల నువ్వులు రెండు స్పూన్లు వేసుకొని ఈ తెల్ల నువ్వులు అనేటివి కాస్త బాగా వేగనివ్వాలి. ఇవి కాస్త వేగిన తర్వాత చల్లారిచి మనము ఒక మిక్సీ జార్లో అయితే వేసుకోవాలండి. ఇట్లా ఒక మిక్సీ జార్లో వేసిన తర్వాత కాస్త మిక్సీ పట్టుకుందాం. కొంచెం ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత అందులో కొద్దిగా చింతపండు అయితే వేసుకొని, మరీ ఎక్కువ వేసుకోవద్దు, కొద్దిగా కొద్దిగా వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని మరి కాస్త మెత్తగా గ్రైండ్ చేసుకోండి.
ఈ విధంగా కాస్త మెత్తగా గ్రైండ్ చేసుకున్నాం కదా, పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పోపు అయితే పెట్టేసుకుందామండి. ఇప్పుడు అదే కడాయిలో కాస్త రెండు స్పూన్లు కానీ మూడు స్పూన్లు కానీ ఆయిల్ అయితే వేసుకుందాము. ఇట్లా మూడు స్పూన్లు ఆయిల్ అయితే వేసుకునే తర్వాత ఈ ఆయిల్ అనేది కాస్త వేడెక్కాలండి. ఇట్లా ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత అందులో మనము ఒక స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. ఈ పోపు దినుసులు నేను అన్నీ కలిపి పెట్టుకుంటా కాబట్టి ఇట్లా ఈ విధంగా వేసుకుంటాను. మీరు కావాలనుకుంటే కొంచెం ఒక స్పూను జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఆవాలు ఇవన్నీ వేసుకోండి. ఇట్లా ఇవి కాస్త పోపు అంతా వేగిన తర్వాత అందులో కొద్దిగా అంటే మూడు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇవి కాస్త వేగనివ్వాలి. ఇట్లా కాస్త వేగిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకొని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేది కాస్త బాగా ఫ్రై చేసుకోవాలి. మరీ మంట ఎక్కువ పెట్టుకోకుండా కాస్త మీడియంలో పెట్టేసుకొని వేయించుకో ఇట్లా ఆనియన్స్ అనేటివి ఫ్రై చేసుకోవాలి. ఇట్లా కాస్త కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనము అల్లం పేస్ట్ అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచుకునేదైనా వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ వేసుకొని అల్లం పేస్ట్ కొంచెం పచ్చి వాసన పోయిందాక కాస్త బాగా వేగనివ్వాలి. ఇలాగ కాస్త పచ్చి వాసన బాగా పోయిన ఇట్లా వేగిన తర్వాత అందులో మనము రెండు చిన్న సైజు టమోటాలు అయితే కట్ చేసుకొని ఈ విధంగా వేసుకోవాలి. ఈ టమోటాలు కాస్త ఆయిల్ బాగా మెత్తగా ఉడకనివ్వాలి. అందులో మనము ఇప్పుడు ఒక స్పూన్ పసుపు అయితే వేసుకుందాము. సాల్ట్ కొంచెం తగినంతగా వేసుకుందాం. లాస్ట్లో కావాలంటే చూసి వేసుకుందామండి. ఇప్పుడు జస్ట్ టమోటాలు మెత్తగా ఉడికేదానికని కొంచెం సాల్ట్ అయితే వేసుకుందాము. ఇప్పుడు బాగా మిక్స్ చేసి కలుపుకొని బాగా మెత్తగా ఉడకనివ్వాలి టమోటాలు అయితే కాస్త. ఈ టమోటాలు కాస్త మెత్తగా ఉడికిన తర్వాత అందులో మనము ఒక స్పూన్ కారం పొడి అయితే వేసుకుందాం. కారం పొడి అనేది మీరు ఎంత తినగలుగుతారో అంత చూసి వేసుకోండి. మేమైతే ఒక స్పూన్ వేసుకుంటున్నాను. అది కారం మీరు చూసిన బట్టి వేసుకోండి, అది ఎంత తినగలేది. ఇట్లా కారం వేసుకున్న తర్వాత కొంచెం పచ్చి వాసన కారం పొడి పోయిందాక కాస్త వేగనివ్వాలి. ఇట్లా కాస్త వేగిన తర్వాత ఇందులో మనము గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా మిక్సీలో మసాలా అనేది, అదైతే వేసుకోవాలండి. ఇప్పుడు అందులో వేసిన తర్వాత కొద్దిగా అదే మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ పోసుకొని మెత్తగా అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఇట్లా ఈ విధంగా కలుపుకునే తర్వాత అంతా మరి ఇంత చిక్కగా ఉంటే బాగుండదు కదా, అందుకే మనము ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులో నేనైతే ఇంత బాగా ఇంత కలిపిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటున్నాను. మరి ఇంత చిక్కగా ఉంటే బాగుండదు కదా, కొంచెం పతలాగా అయితే ఉండాలి కదా. చూడండి, ఇట్లా ఈ విధంగా అయితే ఉన్నప్పుడు మనము ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ పోసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులో మీరు ఇంకా కారము, ఉప్పు ఏమైనా తక్కువ ఉంటే చూసి వేసుకోవచ్చండి. చూసారా, ఇట్లా ఈ విధంగా నేను కొద్దిగా వాటర్ వేసుకొని కొంచెం ఇట్లా పతలాగా అయితే, మరి ఇట్లా చిక్కగా లేకుండా మరి పతలాగా లేకుండా మీడియంగా ఇలా చేసుకున్నాను. ఇంకా పోతే మీరు చేతిలో వేసుకొని ఒక రవ్వ సాల్ట్ తక్కువ ఉంటే, కారం తక్కువ ఉంటే చూసి వేసుకోండి. ఇట్లా ఈ విధంగా కలిపిన తర్వాత ఇందులో నేను కాస్త అయితే కొద్దిగా కల్లుప్పు అయితే వేసుకుంటున్నాను. తక్కువ ఉంది కదా, కల్లుప్పు వేసుకొని బాగా ఇప్పుడు మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇట్లా ఈ విధంగా ఈ వాటర్ ఇప్పుడు మసాలా అంతా ఇట్లా బాగా కెళ్ళుతున్నప్పుడు మనం మునక్కాయలు అనేటివి వేసుకోవాలి. ఈ మునక్కాయలు వేసుకొని బాగా అంతా మిక్స్ చేసి కలుపుకొని ఆ మునక్కాయలకు మనం వేసిన మసాలా అంతా పడేలాగా బాగా కలుపుకొని ఒక పది నిమిషాలు అలాగే మూత పెట్టేసుకొని ఉండాలండి. ఇట్లా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాల తర్వాత మూత తీసేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ మనం మునక్కాయలు మెత్తగా ఉడకబెట్టినాం కదా, ఎక్కువసేపు టైం అవసరం లేదు. ఇట్లా మూత పెట్టేసుకొని పది నిమిషాలు అయితే చాలు. పది నిమిషాల తర్వాత మూత తీసేసి చూడండి, ఇంకా మునక్కాయలకు మనం మసాలా అంతా పడుతుంది, చాలా బాగుంటుంది. ఈ విధంగా మునక్కాయ మసాలా గ్రేవీ చూసారా, గ్రేవీ అనేది మరి ఇంత చిక్కగా లేకుండా పతలాగా లేకుండా మీడియంలో ఉంది. ఇట్లా రైస్ లేకి, చపాతీలేకి, రాగి సంగట్లేకి చాలా బాగుంటుందండి. ఇంకా లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకోవాలి. ఇంకా అంతేనండి, మునక్కాయ మసాలా గ్రేవీ అనేది చాలా సింపుల్గా ఉంటుంది. ఈ విధంగా ట్రై చేయండి, మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ట్రై చేసి చూడండి, లాస్ట్లో నాకు కామెంట్ చేసి చెప్పండి, ఖచ్చితంగా బాగుంటుంది. ఈ విధంగా ట్రై చేయండి మునక్కాయ మసాలా గ్రేవీ.
చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు ఉంటే లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఖచ్చితంగా మీరు తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. మీరు ట్రై చేస్తేనే కదా నాకు ఎలా వచ్చేది మీకు నాకు కామెంట్ చేసి చెప్పండి. ఓకేనా? ప్లీజ్ తప్పకుండా మటుకు ట్రై చేసి చూడండి, మీ అందరికీ నచ్చుతుంది. ఓకేనా? ఖచ్చితంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి బాయ్ బాయ్. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ మునక్కాయ మసాలా గ్రేవీ అనేది. మీరు కూడా ట్రై చేసి చూడండి తప్పకుండా.